హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నానండి. ఈరోజైతే మాకు ట్వెల్వ్ అవుతుంది. ఇక మాకైతే ఫుడ్కి స్టార్ట్ చేయాలి మేము. ఈరోజు ఏం తిన్నామో తెలుసా? ఈరోజు ఇదేంటి తెలుసా? పిజ్జా. ఈ పిజ్జా అయితే ఇప్పుడే నేను తిన్నానండి. ఇప్పుడే జస్ట్ టీ తాగేసి చాయ్ తాగేసి తిన్నాను. ఇంకా వర్క్ అయితే స్టార్ట్ చేస్తాము. ఇక ఈరోజైతే సలాతా ఫుడ్ అయితే ఐటమ్ ఇప్పుడే డ్రైవర్కి అయితే జమే ఇచ్చి పోయి పోయి వచ్చిండు. ఇక కావాల్సిన సరుకులు అయితే తీసుకొచ్చాడు. మనకు కావాల్సింది అయితే కసు, ఇది క్యాబేజీ, ఇక్కడ కసు అంటారు. ఇది కుద్ర. ఈ కుద్ర అంటే మనం ఇవన్నీ వండుకుంటాం కదా, కానీ ఇక్కడ వీళ్ళు ఏంటంటే లంచ్తో పాటే చేస్తారు వీళ్ళు. కుద్ర అంటే మీకు తెలిస్తే కామెంట్ చేయండి. ఇది తోమండి, ఇది అరబీలో తోమ అంటారు. మనకి ఎల్లుల్లిపాయలు కదా, ఎల్లుల్లిపాయలు. చాయ్ పత్తి, ఇది buy one get two, buy buy two. ఇది ఒకటి కొంటే రెండు ఫ్రీ మాట మన దగ్గర. ఇది క్యారెట్ తెలుసు కదా మీ అందరికీ, క్యారెట్. ఇది వచ్చేసి కుకుంబర్. కుకుంబర్ అంటే తెలుసు కదా, దీన్ని దీన్ని ఏమంటారు? క్యార్ అంటారు. ఇక్కడ కుకుంబర్ అంటారు, అరబీలో కూడా క్యారే అంటారు. ఇది టొమాటో, రెండు కేజీలు ఉన్నాయి. ఇది పొటాటో, ఇది ఆలుగడ్డలు, బంగాళదుంపలు మీకు అందరికీ తెలుసు కదా, ఇండియా వాళ్ళందరికీను. పెట్టే పొటాటో అంటారు. ఇవన్నీ మినిమం టెన్ కేడీతోటే అయిపోయింది. ఎందుకు తెలుసా? మన ఇక్కడ జమియా కంటే తక్కువ ప్రైజ్లో లూలు హైపర్ మార్కెట్ ఉంటుంది. అక్కడ లూలు హైపర్ మార్కెట్ అనేది ఆ ఏరియా పేరు కూడా అదే, లూలు హైపర్ మార్కెట్. అక్కడైతే చాలా తక్కువ ప్రైస్లో ఉంటాయి అన్నీ. ఎనీ టైం మనకి మన ఇండియాలో డీమార్ట్, లూ స్పార్ హైపర్ మార్కెట్, ఇట్లా చిన్న చిన్న మార్కెట్లు ఉంటాయి కదా, అక్కడ ఎవ్రీడే మనకి డీమార్ట్లో కూడా ఎవ్రీడే ఆఫర్లు ఉంటాయి. అట్లనే సేమ్ లూలు హైపర్ మార్కెట్లో కూడా సేమ్ హైపర్ ఆఫర్స్ ఉంటాయి. ఈ ఆఫర్లు మనకు సంబంధించాయి అంటే మీకు ఎవరికైనా కువైట్లో పనిచేసేటోళ్ళు ఎవరైనా ఉంటే లూలు హైపర్ మార్కెట్ అయితే చాలా తక్కువ ప్రైస్లో దొరుకుతుంది. ఎనీథింగ్ ఐటమ్స్ ఏది తీసుకుంటే కూడా చాలా తక్కువ. మన ఇండియా వాళ్ళకి కానీ కువైట్లో వర్క్ చేసే వాళ్ళకి కానీ అందరికీ లూలు హైపర్ మార్కెట్ చాలా తక్కువ ప్రైస్ అన్నమాట. నేను కూడా ఆ రోజు షాపింగ్ అయితే చేశాను. మీరు కూడా కావాలంటే లూలు హైపర్ మార్కెట్కి వెళ్ళండి, షాపింగ్ చేయండి. ఇక మాలియా చాలామంది మాలియా పోతారు. మాలియా కంటే లూలు హైపర్ మార్కెట్ బెటరు. నాకు తెలిసిన మట్టుకైతే నేను లూలు హైపర్ మార్కెట్లోనే చేసిన. ఇవి కూడా ఇప్పుడు ప్రస్తుతానికి ఫుడ్గా సంబంధించే కాబట్టి ఇవన్నీ ఇప్పుడు తీసుకున్నాము. డ్రైవర్ అయితే తీసుకొచ్చాడు. ఇవన్నీ అయితే ఇప్పుడు ఒక్కొక్క దాంట్లోకి సపరేట్ సపరేట్ చేయాలి. ఇదండి ఈరోజు మా వీడియో.
ఫ్రిడ్జ్లో అంటే మనకి ప్యాకెట్లు ప్యాకెట్లు ఫ్రిడ్జ్లో కవర్లో పెడితే బాగోదు కదా, ఖరాబ్ అవుతాయని ఈ టమోటాలు ఇవన్నీ సపరేట్ సపరేట్గా ఒక్కొక్క దాంట్లో వేసి పెట్టాలన్నమాట. ఇవన్నీ అప్పుడే ఫ్రిడ్జ్ కూడా ఇవి కొంచెం ఫ్రెష్గానే ఉంటాయి. ఎందుకంటే ఒకేసారి అయిపోవు, ఒక వన్ వీక్కి వన్ టైం తీసుకొ తీసుకొస్తాము. ఇవి అయిపోయినమ్మటే మళ్ళీ ఇంకొకసారి తీసుకొస్తాం అన్నమాట. ఇక్కడ చాలా తక్కువ వంట చేస్తారు ఇక్కడ. ఇక్కడ తినేది కూడా ఒక్క పూటే కాబట్టి అందుకే ఖరాబ్ అయిపోతాయి మళ్ళీ. ఫ్రిడ్జ్లో ఏదైనా మనం చి కవర్లో పెట్టి ఖరాబ్ చేసే కంటే ఇట్లా ఒక్కొక్క దాంట్లో సపరేట్గా మంచిగా ఇట్లా ప్యాక్ చేసుకొని పెట్టుకుంటే ఏది ఖరాబ్ కాదు. వన్ వీక్ కాకపోతే వన్ మంత్ వరకైనా ఇట్లా ఉంటాయి. ఇట్లా గాలి తగిలినట్టు ఉండాలి. అప్పుడు గాలి తగిలినట్టు ఉంటే అప్పుడు మనం ఏదైనా దీన్ని మంచిగా ఎన్ని ఎన్ని రోజులైనా ఖరాబ్ కావు. ఇంకా ఈ క్యార్ వచ్చేసి ఇట్లా బెజ్జాలు బెజ్జాలు ఉన్నదాన్ని తీసుకోవాలి. ఇట్లా ఉన్న దాంట్లోని ఒక ఏదైనా క్లాత్ కానీ లేకపోతే క్లాత్ కానీ లేదంటే నేనైతే నేనైతే క్లీనిక్స్ వేస్తున్నాను, ఎందుకంటే ఇదైతే ఖరాబ్ కాకూడదు. దీనికి ఊరికి వాటర్ అయితే వచ్చేస్తాయి అన్నమాట. ఫ్రిడ్జ్లో పెడితే వాటర్ కింద వచ్చేస్తాయి కాబట్టి ఇది వన్ వీక్ పైనే ఉంటుంది. వన్ వీక్ కాదు, వన్ మంత్ వరకైనా ఉంటాయి అన్నమాట. ఫ్రెష్గానే ఉంటాయి ఇవి. అందుకని నేనైతే అన్నీ సపరేట్ సపరేట్ కాకుండా క్లీనిక్స్ వేసి దానిపైన ఈ క్యార్ అనేది పెడుతూ ఉంటాను. ఇవి వన్ వీక్ అవసరం లేదు, జస్ట్ ఒక టెన్ డేస్లోనే మొత్తం ఖతం అయిపోతాయి. ఎందుకంటే ఇక తింటూ మన సలాతలా కట్ చేస్తూ ఉంటాం కాబట్టి తొందరగా అయిపోతాయి అన్నమాట. నార్మల్ టైంలో కూడా మార్నింగ్ తింటూ ఉంటాం తింటూ ఉంటారు అన్నమాట ఇవి, అందుకని ఖరాబ్ కాదు. మన దగ్గర అయితే స్టాకు ఒకవేళ ఎవరైనా స్టాకు ఎక్కువ నిలవబెట్టుకోవాలి అంటే ఏదైనా తడిగుడ్డ కానీ లేకపోతే ఏదైనా వేసిన తర్వాత ఇట్లా ఇట్లా ఖాళీ ఉన్న ప్లేస్లో ఇట్లా పెట్టుకుంటే ఫ్రిడ్జ్లో స్టాక్ అయితే నిలవ ఉంటుంది. నేను వచ్చి ఇక్కడ ఇంటికి వచ్చిన కాడి నుంచి అయితే నేను ఇట్లనే చేస్తాను అనమాట. ఇట్లా చేసినప్పుడు ఏది ఖరాబ్ కాదు, ఇక అన్నీ సేమ్ మంచిగా నిలువ అయితే ఉంటాయి. మీకు కూడా నచ్చితే ఇట్లానే చేసుకోండి. ఇంకా స్పెషల్గా మీకు ఏమైనా తెలిసి ఉంటే నాకైతే ఇంకా ఫ్రిడ్జ్లో ఎట్లా చేయాలి, ఎట్లా పెట్టుకోవాలి అనేది తెలిస్తే కామెంట్ చేయండి. చూసారు ఫ్రెండ్స్, ఈరోజైతే ఇవన్నీ ఈరోజైతే వీడియో మీకు నచ్చితే లైక్ కొట్టండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి. ఏదైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి. అండ్ మీకేమైనా తెలిసి ఉంటే నాకు చె మెసేజ్లో తెలియజేయండి. Okay, thank you so much.